నందీర్పుం జయశివ నా మంగం విశ్వంరావు నేడు నిర్మల్ జిల్లా కాడెం మండలం నర్సాపూర్ నాటే రాజగోండ సేవ సమితి గోడువన పంచాయతీ రాయ్ సెంటర్ రాయ్ సభ అంజరే ఇగే ఇతరు ఇది కార్యక్రమంగా నేడు రాజగోండ సేవ సమితి రాష్ట్ర అధ్యక్షులు స్వయం బాపూరావు మాజీ పార్లమెంట్ సభ్యులు అనే సిడమర్జు గోండువన గోండు మహాసభ జాతీయ ఉపాధ్యక్షులు కొరంగా దౌలత్ రావు రాజగౌండ సేవ సమితి రాష్ట్ర గౌరవాధ్యక్షులు ఆనే వేడమ కొద్దు ఆదిలాబాద్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ రాజగౌండ సేవ సమితి ఇగే నిర్మల్ జిల్లా రాజగొండ సేవ సమితి అధ్యక్షులు ఆత్రం రాజేశ్వర్ అధ్యక్షతనగే కడెం తగ ఆనే వెడమ పార్శురాం ఆత్రం భీమరావు జిల్లా ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలోగే మీటింగ్ కార్యక్రమం ఇరవలాత

హలో హలో భార్య కాదల దగ్గరే భగవతి దగ్గరికి స్టేజ్తో వాయన బల మావారు రాజ్ గౌడ్ సేవ సమితి రాష్ట్ర అధ్యక్షుడు అనే మాజీ ఎంపీ గారు పార్లమెంట్ సభ్యుడికి వాతారు కాబట్టి మావా జాతిత విచారే కేంద్ర సాటికి వాయన బాధ్యతకి మాటు ఢిల్లీ వచ్చే హెల్మెట్ మాటు హైదరాబాద్ వచ్చే హెల్మెట్ నాటి జాగ్రత్తకి మాటు కేంద్రాలు మావా బాధ్యత మంతం కాబట్టి రెండు మా ఆదిగా సమాజ్ మా సంస్కృతి సాంప్రదాయాలకు మా చట్టాలకు దాని గురించి నేను కేజవాళ్ళు మా అవసరం అంత కాబట్టి ముఖ్యంగా టేకింగ్ ఆయి కాండర్ ఆయి నేను ధూతిగిరి నడికి వాసికులు ఇదా విచార కేజీలు చాలా అవకాశం అంత కాబట్టి దయచేసి వెళ్ళి పాటలు పాతల్లి మనల్ని సంచే వాసిగుతానికే పేరు చేయమంటాను

ಸಂತ ಸಾರಿಗೆ ಅನಾ ಪದ ಸರ್ಮ ಸಂತ ಪದ್ಯ ಮುಂದೆ ದಾದ ಎಂಕರ್ ಮತ್ತೆ ಆಲೆ ఆనే నర్సపూర గ్రామపేట పేదరి గంగనం పాటల గురికి స్టేజ్ ద్వారా వాయిదా కోరుకునే మంతం నాటో పాటల పాటల పేదరు గంగనం వాయిద్య కోరుకునే మంతము ఆనే ఆనే అర్జు గారు జాతీయ గోండ్వాన గోండ్ మహాసభ జాతీయ ఉపాధ్యక్షుడి గిరే ఇక వాయిద్య కోరుకునే మంతము ఆనే మా దౌలత్ దౌలతరావు రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు రాజగోళ సమితి దగ్గర స్టేజ్ మీద వారిగా కోరుకుంటు చప్పడాపాయ నుంచి గట్టిగా పడకే ఆనే మంగం విషం రావు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గురి స్టేజ్ మీద కోరుకు చేయమంతము ఆనే ఆతం రాజేశ్వర్ రాజగోత్సవ సభ డిస్టిక్ అధ్యక్షుడు ఓడిగిరికి వారిదే కోరుకుంటాం ఆనే పంద్రం శంకర్ ఆదిలాబాద్ అధ్యక్షుడికి ఇక కోరుకు కోరుకుంటాం ఆనే ప్రసంగ మోతరం కుంభం జిల్లా మేలుగిరే ఈ రాణిజే కోరుకుంటే మంతం వెడుమ కొద్దు గౌరవ రాజగోట శేషమతి తనకి రాణిజే కోరుకుంటే మంతం శంకర్ దిరే స్టేజ్ పైన వ్యాణిజే కోరుకుంటే మంతము ఆనే ఆదిలాబాద్ జిల్లా మేలుగిరే ఆనే గిన్నె ఆడ తాను సార్ స్టేజ్ పైన వాణిజ్య కోరుకుంటే మంతాం ఆనే మనవి నరసింహరావు జిల్లా సంయుక్త కార్యదర్శి కుమరం జిల్లా తనకి వాయినిజ్ కోరుకునేమంటాము సెట్టింగ్ ఆనే సౌండ్ సెట్ చేయండి అబ్బా ఆ అబ్బాయి మంచిర్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి శంకర్ దాదా గురిగే స్టేజ్ పైన వాయినిజే కోరుకునేమంతాం లింగరావు మత్సరాం జిల్లా ఆనే లింగరావురావు ఎక్స్ సర్పంచ్ నరసాందరావు మాజీ సర్పంచ్ గంగపూర్ తనగిరి వాణిజ్య కోరుకునే మొత్తం ఆనే తేకం భూమిరావు ఎక్స్ సర్పంచ్ అనే కులం సంఘం నాయకుడికి వారిజే కోరుకుంటే మొత్తం సారంగపూర్ మండలి లింగు తనగిరి వాణిజ్య కోరుకునే మొత్తం కుమరం జుగోజీరావు కవే పటేల్ ఊరిగిర వారినిజా కోరుకుంటాం తుడసం జైతు పటేల్ డ్యామ్ కూడా వాయినిజా కొడప శంకర్ కాశీగూడ పటేల్ తనగిరి కోరుకు చేయమంతా కుమరం జగదీష్ పటేల్ వకీల్ కూడా తనగిరి వాయినిజా కోరుకు ఏమంతం మనవి అంకుశరావు దాదాపు వాయినిజాయ కోరుకు చేయమంతా అనే మిశ్రం చిన్ను పటేల్ పాత రివాజ్ పేట గురించి తనగిరి వారి కోరుకు చేయమంతా ఉండే నైతం జైతు పటేల్ తుమ్మగూడ తన దగ్గర కోరుకుంటామంటా హలో సీసవా నేను బాబా శివాజీన రాజ్గోడ శివసీ మరి గోల్వేన పంచాయతీ రాజ్ సెంటర్తో నేను గోల్వేన గోల్డ్ మహాసభ జాతీయ ఉపాధ్యక్షులు నేను భారతదేశం వలసరు మా సమాజం లాసి బజలి కృషి కీసేర్మంతరు మధ్యప్రదేశ్ ఛత్తీస్గఢ్ జార్ఖండ్ మహారాష్ట్ర ఢిల్లీ సంధి రాష్ట్ర మా సమాజము చైతన్యం కీసేర్మంత నాటి కాలర్త అయితే అచ్చిన మహాన్ నేతలు కాలర్శర్మంతా మీ నాటి స్వాగతం అనే కొరంగా దౌలత సాబ్రే ఊరిగిరే భారతదేశ వలిసి నేను మా సమాజం లాసి ముని ఆశీర్మం తెరు అనే కుంభరామరావు రాష్ట్ర ఉపాధ్యక్షులు స్టేజ్ తగ్గ మా కొరేం జన్మంతా గేడం గేడం రాము దాడాలిగే స్టేజ్ తగ్గ వాయినంజరే మా కొరేం జన్మంతా ఆయనే బోర పాటలాలు మత ఎగ్గిరే స్టేజ్ తగ్గ వాయన బోర కేయకే నారాజాయకనే నాటినూరు బోర పాటలాలి మత ఎగ్గిరే వాయినంజరే మా కొరేం జన్మంతా ఉర్రజానంద్ నేను నర్సాపురం నాటి రాజగోడ సేవ సమితి గోలువన పంచాయతీ రాజసెంటర్ తరఫున నేను పునర్నిర్మాణ వాతరు మా ఊరు ముఖ్య అతిథి మహాత్ముడు నేను నిజంగా యావత్ సమాజంలో నేను గుర్తింపు వాతులు మాయాల మావారు స్వయం సారు కొంచెం మా నాటిన నర్సపుర నాటిన బాయ్ దాంతో గట్టిగా చెప్పనా గట్టిగా నిజంగా మా ఊరు బాబు బాధ వస్తామని మా నాటి తన వాతా తగ్గి నేను మాకు ఎంతో గర్వకారణంగా భావించిన

వాయిని వాయితే నేను సమాజం తాకుసేమంత్ నాతో మా నాకు బాతిగా చాలా వాయిదా చెందవచ్చు బట్టి మా సాంస్కృతి సాంప్రదాయాలకు నేను ముందేకు నేను జాతీయ తాకుసేమంతా మా పాటలు కాబట్టి నాతో పాడడం గౌరవం మా బాధ్యత అనే తుమ్మ కూడా నేత జైతి పటేల్ సీరే రెండు నిమిషాల వరకు కోరిపించే అనే కుడిమాత సింధు పటేల్ సిరే స్టేజ్ మీద వాయించే మంతా నిర్మల్ జిల్లా అధ్యక్షులు ఆత్రం రాజేశ్వర్ గారికి మండల అధ్యక్షులు పరశురామ్ గారికి అలాగే మీటింగ్ సభకు వచ్చినటువంటి పెద్దలకు పట్టలకు దేవాలకు అందరికీ నమస్కారం ఈరోజు మన రాయ్ సెంటర్ నర్సాపూర్ సభ ఇప్పుడు తుడుము దెబ్బ ఎలా జరిగిందో అలాగే రాజభవన్ సేవ సమితి కూడా అలాగే జరగాలి అందరు కూడా కలిసి నేను బై దినం బాణిజే జై ఆదివాసి జై గోండ్వాన రాయ్ సెంటర్ పునర్నిర్మాణ రాయసభత్వం నర్సాపురం నాటే నిర్వహించ నిర్వహించడం మరి ఇద్దరు సభత్వం మావారు

తారా నరిశి మంత్ మాకు నేను పట్టుపట్టు మంతా పెండలు రాసి బాబురాసార్కి తెలిసి మండలం బొగా బోగా తెలిసి ఖచ్చితంగా నినాదంలే గర్సేర్ కాబట్టి నేను మా వాస్తవానికి రాయసెండర్ వ్యవస్థ పునర్వాన్సే పొట్టు నిన్నలే డి రామకృష్ణ సుంచు రామకృష్ణ సార్

ఇది సందర్భంగా మరటి నేను యవార్ ఆదిలాబాద్ జాతి ఆయి కమ్మం నలిపితే గోదావరికి పరిప ఆదిలాబాద్ నుయా గోన్ సమ్ సమ్మిష్టిగా ఓన్ ఓన్కు మద్దతు తీసుకును ఓన్కు మనోధైర్యం తీసుకును మరటి మా హక్కు సాటి ఉండే నేడు రాజగొండ సేవ సమిత వాసికును నేను మా ఆచార్యను మా జాతితో నేను కొంత మా నేతి పదిగే మాసంతి మరటు విద్య తీసుకును రిశుకనే మా సంస్కృతితో కాపాడుచుకునే మా బయ్య బాబు నా పునర్లు తగ్గుశి మరొకటి ముందే సమాజం నా బాటలు కోటలు పాట అంటాడు బతి తప్పసిలే అవల బాబున ప్రేమించుకును మా సంస్కృతి కొను మా నారు మా నారు శివార్ గవార్ పాట బస్కత బోలే మాంతటో మరొక సమ్ది పూల మా కాబట్టి మరటు వాయువల్ పీడింగ్ మరటి యూసనీతే మరటు మావ నేకితును దగుసికుని వాయువుల సివల్ సీవలమంత నేడు తుడుకలు గలితామని గలీతామని మనీ బతి ఓన విడు సీతను నేకితను బా మరడికి నేను ఆదివాసీ సమాజం నా పుడతం మావ సమ్ ధర్మ బోనయ్య మందను ఆ ఫోటో బతి మరటు ప్రకృతి తున్నాయి మరతున్నాయి ఏతున్నాయి పండతున్నాయి కాల్ కర్షికను మరటి మాకు ప్రకృతి సమతుల్యమైన మా జీవనమాయి మా పర్యావరణ కేడతగమంతా నేను కేడతగన్ భార్య మంతటికే నిజమైన మరటు ఈ దేశము వారసుల్కా కాబట్టి మా పూర్వం నుండి వాదటూ మరి నాకు సీత అవకాశమును వినియోగించిప్పును ముగించే చేసేవా ఊరు అచ్చర్ తాన్ సాటితును తంబ రోత సాటితును వడకు సరిచిల్ పబ్లిక్ కుని సాటి నిండు మంజి కుని పొరం తేడి మాకు మునే తో పోయ్లే నాసర్ మంత్రస్ కే కోటి పీసికును నిండు పెదొర్కు వేంత ర మునే పీసి తాకనిరే సంధీర్ కున్ వేవల్ మంత మారితే నాన్ నాన్నూరు పాల లిరిగేరే నేని దు రాయిస్ అంటారు మావా మొగ్ గీత టస్కే మన రాజు గోల్డ్కు గోటితును

మాకు పుట్టగా తొలుపు మన్ను ఇందుకే తన మొన్న మనతో ఏం చేతకే మన మద్దతు తీసి మా దగ్గర మన అడుగు జాగ్రత్తని కాక సిద్ధంగా మందు అని చెప్పి నన్ను నీకు సందర్భంగా రెండు కాయ కోడి జరిగిస్తున్నాం సేవ థ్యాంక్ యూ ధన్యవాదాలు ఇది సభతో ఉద్దేశించి

బతి కార్యక్రమం జరగని దగ్గర మా సమాజన బదిత మా ఊరు పూర్వ పెద్దలకు మా జాతి భద్రైతే అన్యాయమాశాయి బైతే న్యాయం జరిగేసిల్ ఇది అన్యాయమావా మా జాతికి న్యాయమాయనా ఉండే ఊరని సుంజీ అవమానపారు పడవా ఇంజనీర్ గొప్ప సంకల్పం అనేటి మా రాసండర్ వ్యవస్థను ప్రారంభంకి ఇవ్వల్ అవసరం వాతా సో నేను రాయ సెంటర్ దగ్గర మా నాటే బయటైతే పాటల తేపు డగురు పేరు బిందటి ఓన ఉంది డౌట్ మనంతా సో కాబట్టి ఈ ఉద్యమం బతికి తాకని అయితే దగ్గరే తనకు మూలస్థంకి రాయ సెంటర్ కానీ నాటునడు బూరైతే పెద్దలు పాటలేరు మంత్రే ఊరే కాబట్టి మేమే నేను బట్టయితే ఇది కార్యక్రమం నగా పునర్నిర్మాణం కేన రాయ సెంటర్ దెన్వల్ సంకల్పం కేసు నేను రాజగోండ సేవా సమితి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నేను రాష్ట్ర అధ్యక్షులకు అనే జాతీయ స్థాయి నేతలకు కార్యక్రమం కీంటర్ కాబట్టి మీరు కార్యక్రమం కేవలం ముఖ్యమాయో ఇది వ్యవస్థతును మిమ్మల్ని దర్శకుండా నిరసీత నాడి మాకు అచ్చకూడదు పురోల్ భాంత భారతీయ తాక్కువలి మా ఇంపార్టెంట్ బోరైతే మామటు నేతల మామూలు ఎంపిక కీంతటై ఊరు ఎంపిక కీర్తి ఊరే మాకు సరి తొహవలి నాయకులు కాబట్టి ఊరు మా భర్త అయితే నేను బచ్చంగా పార్టీ వాంతా దాంతా బతి భవ్య పార్టీని గిరి రాజకీయం మనకు లొంగవకు మా విద్యార్థి సుట్కీలకు ఇది రాజశంద్ర వ్యవస్థను మున ఊకిటించరే నన్న ఆశాభావం వ్యక్తం కేసారి మంతం ఆనే బదైతే మావా నేను సూర్యశర్మ అంత ఆదివాసీ సమాజం మొత్తం ఉంది ఆయన బవైతే సంఘాలకు బెక్కకే విడిపోసి మంత అంత బతి నేను బతు కామ్కి గది దగ్గర నేను భూమి తోసే ఆయన ఇంజరే చూకండి విచారికీ దగ్గర నేను గల్లీ ఢిల్లీ ఉన్న సొంత డిరే కాదు మాజీ పార్లమెంట్ సభ్యులు స్వయం పాపరావు శారద ఆశీర్వాదం అని చెప్పి నన్ను సందర్భంగా వ్యూస్ చేయమంటు మాట బతులే చూడతాడు దచ్చలేలోకి గడితే మా ఊట ఐటీ పివన్ ఎమ్మెల్ దాకా చలికి కలెక్టర్ ఎమ్మెల్యే దా సంజయ్ మంతారు బతి ఇది మా ఉద్యమమును ఢిల్లీ ఎమ్మెల్ పోతారు మహానీయుడు బోరిదకి స్వయం సాఫ్ దాదాలు కాబట్టి బోర్ బతి కాంపీ ఎన్ అవుతారే సంకల్పం కి ఏమవుతారే మమ్మటూ సంధిరే దాదెం పజీర్ మన ఎని నన్ను వెస్ట్ చైర్మంత నేను సోడిశర్మతకి దాదా దేశం మొత్తం గిరే నేడు వైపు సమాజం మొత్తం గిరే దుడ్డ సమాజం గిరే నేడు స్వయం సాభను కాకు సోడు చర్మంత బాధకి నేను బాధ అయితే జాతిగా విచారణ అంతే అది విచారణను నేను ఢిల్లీలో వేసి సుప్రీంకోర్టునగా పిటిషన్ వాడుతారు కాబట్టి ఈ పిటిషన్ తప్పకుండా మా ఆదివాసులకు న్యాయం జరిగే విధంగా అది పిటిషన్ ద విచార ఆహారం చేయలే మా సంకల్పం నేను మన నేను మాడు బత్యం కేసుకి వాటకారు తిరుపతి ఇంకే దాదాపు ఆయన సముద్ర ఆశీర్వాదం ఎప్పుడు గిరి మనం జరిగి నన్ను ఈ సందర్భంగా మీకు వేస్ట్ చేయమంటే గురు కోర్టు పరంగా బస్లో ఉద్యమం పైకి మాటు చాటుని సంఘటితం సోకి మమ్మడు న్యాయంగా మాట బత్లే సత్తు మాట మాటు యూనిటీ ఆయన జరిగి నా ఇది వచ్చారు కాబట్టి ఇది అవకాశం చూద్దారు పెద్దలకు కొన్ని వేస్తే దేశాలకి ధన్యవాదాలు కొత్తగా రాయశంట నిమిషన్ గురించి మా ఊరు ఆత్రం రాజేశ్వర సాబ్ ప్రత్యేకంగా పునర్నిర్మాణం తుగని ఉద్దేశం మా ఊరు జాతీయ నాయకులు అర్జు సాబ్ అని మా ఊరి స్టేట్ ప్రెసిడెంట్ శ్రీయం బాబురావు సాబ్ మాజీ ఎంపీ అని దౌలత్ రావు సాబ్ పదలం శంకర్ సాబ్ నేను సముదీర్గే తీర్థంబరుడి పేరు పేరున సమదీర్ఘ రామ్ రామ్ నేను కుమలం జిల్లా అని ఆదిలాబాద్ జిల్లా తోపు దాదాపు నేను రాజ కి ఇరువాడు పటిష్టంగా ఆక్షేమంతా నేను రాయ్ కి వరకు ప్రతి ఇరవై ముప్పై నాకుంది రాయ్ సెంటర్ ఏ పాట అంతా తర్వాత మండల రాజ్ సెంటర్ పానంతా తర్వాత జిల్లా రాయి సెంటర్ బా నేను రాయ్ సెంటర్ బదు కేసా దగ్గరే మీరు పోలీస్ స్టేషన్ స్టేషన్స్ అవసరం తెలియదు కేసులు మనకి తుగవచ్చు మరి పోలీస్ స్టేషన్ ప్రతి మహిళానికి పైసా ఖర్చు మీకు కావా కాకపోతే మొదలైతే ఉంది మటార్ కేసు అని ఉంది కళ్ళ కేసులు మాత్రమే రాసన్ తగ్గ దాని ప్రకారంగా నేను భవిష్యత్తు చట్టాలు కల మా జాతర చట్టాలు కల దాని ప్రకారంగా మనకు అన్ని విధాలుగా మస్తు పంచాయతీ తీర్మానాలు కరెక్ట్ తుంగవచ్చు మాకును ఉంది మీద పోలీస్ స్టేషన్ తోటి తాను వలసి మాట చచ్చి ఇకే మా నాటినే తీర్మానం రాష్ట్రంట తీర్మానంతో జాతీయ పరిస్థితి ఘోరమైన పరిస్థితి అమ్మంతా అనమాట అసకే నమన్ కి వాళ్ళు తక్కువ మర్తరు అధికారంలోప ఊరు డిఎన్టీ మర్తరు నేను ఊరు వలసవాసి దాదాపు నలభై లక్షలు పని మా జనం పెత్తా ఊరు జనం పెద్ద తన వల్ల మా భవిష్యత్తు ఉద్యోగాలకు మన ఉద్యోగాలకు ఊరు చూసేమని నేను మాకు వేరే నష్టమాసేమంతా

మాకు నష్టం అంతది ఊరుకు మతయాత్ర మాకు నష్టం అంటారు కాబట్టి ఊరు వెన్నంటి మంది మనం మా చేయి చేయి కలిసి మనకు అందక మంది మనకు మా హక్కును ఊరు ప్రత్యేకంగా ఊరు తినంత మా పోరాటం మీద నిరంతరం తా కదా ఇటు రైస్ ఉంది ఎక్కువ స్థిత్ను రైస్ సెంటర్ పూనకి తేనిపేనే చాలిసి బేచాలిస్ ఎక్కునిసే బేచాలిస్ పంచాలి మొత్తం రాజసంటర్కు మొత్తం తాక్షిక మొత్తం సాట్ బాసాత ఎవరినాలు వేరే మొత్తం మళ్ళా నటు పడిదార్ ప్రజ మళ్ళా భీమరావు అని మా ఏను భక్ జిల్లా మీద ఈ తమ్ సార్ మళ్ళా

సమాప్తి ఆక్రమ్ రాజేశ్వరు రాజ్గోడ్ సేవా సమితి అధ్యక్షుడు నిర్మల్ జిల్లా ఆనే ఆక్రమ్ భీమరావు ప్రధాన కార్యదర్శి రాజ్గోడ్ సేవా సమితి ఊర ఆధ్వర్యంలో రాయ్ సెంటర్ రాయ్ సెంటర్ తో చురుకీ వద ఇం సురుక నేను నిర్మల్ జిల్లాకి బతులు పెర్సెంట్ చరిత్ర మొత్తాం అటు చరిత్రతో నిరసో సాటి మొక్క రాజుకోండి అంద పన్నెండు వందల పన్నెండు వందల యాభై తల్లితే పద్దెనిమిది వందల యాభై ఏడు ఏళ్ళు గొల్వాన రాజ్యం భర్త నిర్మల్ మస్కల నిర్మల్తగా మరుస్కల మాన అజర్మాణ ఉరి ఉరిటడత చరిత్ర నిర్మల్ జరుగుతాం అంతా ఆనే నూరు సార్లు కాదు పదా కుంగ్ర బీము జోడైపాత చరిత్ర అంతా కుంగ్రం బీమున తరవంతును నేరుసారి సాటి నేను రాజభవన్ సేవా సమితి కాముతు శర్మంతా తాను మా ఊరు స్వయం బాబురావు సాబు రాష్ట్ర అధ్యక్షుడిగా ఎత్తురా పెన్సా పెరుసా బురకలికుని పోను శర్మంత నేను కేరత బురకలుతుని పోలుతారు అని వర్షి మాకు పూరి కీవని ఉండి పూర్నెంట్ ఏడాడుతారు

ఒక గీత కాబట్టి నేను ఇంకే సేవ సభ్యులు రాష్ట్ర అధ్యక్షుడు అని మాజీ పార్లమెంట్ సభ్యులు తన దేశాలు దేశాలు ఎందుకే కోరుకుంటే ఇంకా గట్టిగా నిత్యం గట్టిగా సందాభావాలని పెరుగుతాగా గట్టిగా చంద్రాబాణం నిర్మల్ జిల్లా దగ్గర ఉమ్మడి రాయ్ సెంటర్ ఏర్పడికి ఇవ్వల సందీర్ పాట మరం సింహ సేవ మీరు అటు సందీర్ కు మాణికీ ధన్యవాదాలు మీకు వేసారు సందీర్ కు రామ్ రామ్